బిగ్ బాస్ షోకి వెళ్లకముందే అమర్దీప్కి సినిమా అవకాశం వచ్చిందట. బిగ్ బాస్ ఆఫర్ రావడం, ఆ సీజన్లో చివరి వరకు నిలబడడం, రన్నర్గా నిలవడం అందరికీ తెలిసిందే. బిగ్ బాస్ షో వల్ల అమర్దీప్కు మంచి క్రేజ్ వచ్చింది. ట్రోలింగ్ జరిగినా కూడా ఫేమస్ అయిపోయాడు. ఇక బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత మొదలుపెట్టిన సినిమా కావడంతో మరింత క్రేజ్ ఏర్పడింది. అందులో సురేఖ వాణి కూతురు సుప్రీత హీరోయిన్ అవడంతో హాట్ టాపిక్గా మారింది. సుప్రీత, అమర్దీప్లు ఈ మూవీ షూటింగ్ కోసం బాగానే కష్టపడుతున్నారు. ఆ మధ్య జరిగిన షెడ్యూల్, సెట్స్ విశేషాలను సుప్రీత తన సోషల్ మీడియాలో పంచుకుంది. ఇక ఇప్పుడు జరుగుతున్న షెడ్యూల్కి సంబంధించిన అప్డేట్ వచ్చింది. శనివారం నాడు అర్ధరాత్రి దాటినా కూడా షూటింగ్ చేశారట. చివరకు తెల్లవారుజామున మూడు గంటలకు ప్యాకప్ చెప్పేశారట. ఇక ప్రస్తుతం సుప్రీత ఢిల్లీకి వెళ్ళింది. సుప్రీత ప్రస్తుతం లేట్ నైట్ షూట్లను బాగా ఎంజాయ్ చేస్తుంది. శనివారం జరిగిన షూట్లో టేస్టీ తేజ, శుభశ్రీలు వచ్చి సర్ప్రైజ్ ఇచ్చారట. అమర్‌దీప్, సుప్రీత, టేస్టీ తేజ, శుభశ్రీలు కలిసి దిగిన ఫోటోలు నెట్టింట్లో బాగానే వైరల్ అయ్యాయి. ప్రస్తుతం సుప్రీత ఢిల్లీలో సందడి చేస్తుంది. ఐపీఎల్ మ్యాచ్లు చూస్తూ ఎంజాయ్ చేస్తుంది. సురేఖ వాణి కూతురిగా సుప్రీత ఎంట్రీ ఇస్తున్నా కూడా ఈ మొదటి సినిమాతోనే ఆమె నిరూపించుకోవాల్సి ఉంటుంది. ఈ మూవీ హిట్ అయితేనే సుప్రీతకు నెక్స్ట్ ప్రాజెక్టులు సెట్ అయ్యేందుకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.